Hi, welcome to our channel. Mahabharatam అందులోని కౌరవులు పాండవుల మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధం అందరికీ తెలిసింది. అయితే ఈ మహా కురుక్షేత్ర యుద్ధంలో తన నూరుగురు కుమారులను పోగొట్టుకొని ఏడుస్తున్న ధృతరాష్ట్రుని ఓదార్చుతూ శ్రీకృష్ణుడు అతని పూర్వజన్మ రహస్యం గురించి చెప్పి హితబోధ చేస్తాడు. ఆ కర్మ ఫలితమే ఈరోజు నీ కుమారుని చంపేసిందంటూ వివరిస్తాడు. ఇంతకీ పూర్వజన్మలో కౌరవులు చేసిన పాపం ఏంటి? కౌరవులు పాండవుల పూర్వజన్మ రహస్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా కౌరవుల పూర్వజన్మ చూసుకుంటే, పూర్వం దాదాపు 50 జన్మల క్రిందట ధృతరాష్ట్రుడు ఒక క్రూరమైన రాజు. ప్రజలని హింసిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందేవాడు. కనపడిన ఆడవాళ్ళని చెరపట్టి అనుభవించేవాడు. అలా క్రూరుడుగా ఉన్న అతనికి జంతువులను వేటాడే అలవాటు కూడా ఉండేది. ఒకనాడు వేట కోసం అడవికి వెళ్ళిన సమయంలో తనకి ఒక మగ హంస కనిపిస్తుంది. దాన్ని చంపుదామని విల్లు ఎక్కుపెట్టి వదలగానే ఆ హంస తన నుండి తప్పించుకుంటుంది. దాంతో కోపంతో ఊగిపోయిన ఆ రాజు మగ హంస మీద కసితో దాని 100 పిల్లలను నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. దాంతో ఆ హంస ఏమీ చేయలేక పిల్లల్ని చూస్తూ ఏడుస్తుంది. ఆ పాపఫలం కారణంగానే తదుపరి జన్మలో ధృతరాష్ట్రుడు 100 మంది కుమారుల్ని పోగొట్టుకుంటాడు. ఇలా చేసిన పాపం ఈ జన్మలో అనుభవించకపోయినా తర్వాతి లేదా ఆ తర్వాతి తరాలలో అయినా తప్పకుండా అనుభవించాల్సిందే. ఇక పాండవుల పూర్వజన్మ గురించి చూస్తే, ఒకనాడు ఇంద్రుడు దేవతలతో మునులతో కలిసి ఉన్న సమయంలో తన ప్రక్కనే ప్రవహిస్తున్న నదిలో బంగారు కమలములు రావడం గమనిస్తాడు. అయితే అవి ఎక్కడి నుండి వస్తున్నాయో మాత్రం ఇంద్రుడికి పాలు పోలేదు. దాంతో కమలాలు వస్తున్న ప్రవాహం వెంబడి వెళ్ళిన ఇంద్రునికి నది పక్కన ఒక స్త్రీ ఏడుస్తూ కనిపిస్తుంది. ఆమె కన్నీరు చుక్కలు నీటిలో పడగానే బంగారు కమలంగా మారిపోవడం గమనిస్తాడు ఇంద్రుడు. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావని ఆమెను అడగగా ఆ స్త్రీ ఇంద్రుడి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ తన వెంట రమ్మని చెప్తుంది. అలా ఇద్దరూ కలిసి ఓ సుందరమైన భవంతికి చేరుకుంటారు. అయితే అక్కడ ఒక బంగారు సింహాసనం మీద పాచికలు ఆడుతున్న స్త్రీ పురుషుడు కనిపిస్తారు ఇంద్రుడికి. వెంటనే వారి దగ్గరికి వెళ్ళిన ఇంద్రుడిని పట్టనట్టు వారిద్దరూ ఆటలోనే మునిగిపోతారు. తాను ఎన్ని ప్రయత్నాలు చేసినా వారిద్దరూ తనను పట్టించుకోకపోవడంతో ఇంద్రునికి కోపం వచ్చి నేను ఇంద్రుడను, ఈ సమస్త లోకానికి రాజునని అరుస్తాడు. అయినా సరే వారిద్దరూ ఇంద్రుని పట్టించుకోవడం కాదు కదా, కనీసం ఇంద్రుని వైపు కూడా చూడలేదు. దాంతో మరింత ఆగ్రహానికి గురైన ఇంద్రుడు పాచికలని కింద పడివేస్తాడు. ఆట భంగం కలిగించినందుకు గాను ఇంద్రుని ఆ పురుషుడు తీక్షణమైన చూపుతో కట్టిపడివేస్తాడు. అలా ఇంద్రుడు స్పర్శ లేకుండా రాయిలా మారిపోతాడు. ఆట పూర్తి అయిన తర్వాత నది దగ్గర ఏడ్చిన స్త్రీ ఇంద్రుని దగ్గరికి వెళ్ళి ముట్టుకోగానే ఆమె స్పర్శతో మామూలు మనిషి అవుతాడు ఇంద్రుడు. కానీ నిలబడ్డానికి కూడా ఓపిక లేనంతగా నీరసపడిపోతాడు. అయితే ఆ పాచికలాడుతున్నది ఎవరో కాదు, ఇంద్రుని గర్వాన్ని అణిచివేయడానికి వచ్చిన స్వయాన పార్వతీ పరమేశ్వరులే. అప్పుడు శివుడు తన ఎదురుగా ఉన్న ఒక గుహను చూపిస్తూ అందులోకి వెళ్ళమని చెప్తాడు. చిమ్మ చీకటితో నిండిపోయిన ఆ గుహలోకి వెళ్ళిన ఇంద్రుడికి అందులో నలుగురు పురుషులు కనిపిస్తారు.
అప్పుడు శివుడు వారిని గూర్చి చెప్తూ, వారెవరో కాదు, సృష్టి ఆరంభం నుండి నీలా ఇంద్ర పదవిని అలంకరించిన వారే, కానీ వారి అహంకారం వల్ల ఈ స్థాయిలో ఉన్నారని చెప్తాడు. వారే విశ్వభుకుడు, భూతదమనకుడు, శివి, శాంతి. అయితే ఈ నలుగురితో పాటు ఇప్పటి ఇంద్రుడు కూడా కలిసి రాబోయే కాలంలో పాండవులుగా అవతరిస్తారు. ఇక వీరికి తోడుగా శివుడు విష్ణువు వద్దకు వెళ్ళగా విష్ణువు తన తల నుండి రెండు వెంట్రుకలు తీసి వానిలో నల్లని వెంట్రుక నుండి దేవకి గర్భం ద్వారా శ్రీకృష్ణుడు, తెల్లని వెంట్రుక నుండి రోహిణి గర్భం ద్వారా బలరాముడు ఉద్భవిస్తాడని చెప్తాడు. ఇక శచీదేవి ద్వారా droupadi అయోజనిగా ద్రుపద మహారాజుకు జన్మిస్తుందని, ఈ పాండవుల 5 అవతారాలు కూడా ఇంద్రుని పంచ ప్రాణాలుగా చెప్తాయి పురాణాలు. త్రేతాయుగంలో పరశురాముడు దుష్ట క్షత్రియ సంహారం గావించి భూభారం తగ్గించడానికి, అదే ద్వాపరయుగంలో భూభారం తగ్గించుటకు ఈ అవతార సృష్టి జరిగిందని విష్ణువు సెలవిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా కౌరవులు పాండవుల పూర్వజన్మ రహస్యాల గురించి. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.